దాదాపు 5,000 కోట్ల రూపాయల అభివృద్ధి చేశారు.
నేను ఒక వీడియోలో చూశాను, కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు అభివృద్ధి 5,000 కోట్ల రూపాయలు జూబ్లీహిల్స్లో చేసినామని చెప్తా ఉన్నారు. దమ్ముంటే టీఆర్ఎస్ నాయకులారా ఎవరైనా మీరు చేసిన అభివృద్ధి ఫౌండేషన్ స్టోన్కే పరిమితమైంది. ఒక సీసీ రోడ్ వేయలేదు, ఒక డ్రైనేజ్ చేయలేదు, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం ఇప్పటికి కూడా ఆ ప్రాంత ప్రజలు గగ్గోలు పెడతా ఉన్నారు. అది పీడిత ప్రాంతం, మధ్యతరగతి కుటుంబాలున్న ప్రాంతం, చేసుకుంటే బతికే కుటుంబాలున్న ప్రాంతం. సరే, గ్రామాల కన్నా మూసిల కన్నా అధ్వానంగా ఉండే పరిస్థితిలో వాళ్ళు జీవిస్తున్న సంగతి మర్చిపోవద్దు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 150 నుండి 200 కోట్ల రూపాయలు ఎలా అభివృద్ధి పనులు పెట్టడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది, కొన్ని పరిధులు పూర్తి చేసినాయి. టీఆర్ఎస్ వాళ్ళు అబద్ధాలు ఎంత చక్కగా ఆడతారంటే అసలు వాళ్ళ పుట్టుకే అబద్ధాలతో పుట్టినట్టు అనిపిస్తుంది నాకైతే. అసలు హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ లేదంట. అసలు ఈయన రాజకీయ చరిత్ర ఎంత, సెంటిమెంట్ల మీద అధికారంలోకి వచ్చి ప్రజా ఉద్యమాలను మేమే చేసినట్టు చిత్రీకరించుకుంటూ, అసలు వీళ్ళు ఉద్యమం నడుస్తున్న కాలంలో ఎక్కడ లేని పరిస్థితులలో అమెరికాలో బతికి మేమే ఉద్యమం చేశామని చెప్పి అబద్ధాలు ఆడి ఇలా పిచ్చోని చేతుల రాయి లెక్క ఇలా తెలంగాణ ఉద్యమము కేసీఆర్ సంగతి పోయిన సంగతి అందరూ తెలిసిన విషయమే. 1400 మంది అమరుల త్యాగాన్ని, ఇవాళ మిగులు రాష్ట్రం ఉన్న రాష్ట్రాన్ని, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నారు, దాచుకున్నారు. ఆ దాచుకున్న సంగతి మనం చెప్పడం లేదు, ప్రజలు చెప్పడం లేదు. వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ తోడబుట్టిన చెల్లె ఏ విధంగా చెప్తా ఉన్నో చూడండి. ఎవరు ఎంత దోచుకున్నారు లెక్కలతో సహా పార్టీ చేసిన అన్యాయాలు, పార్టీలో జరుగుతున్న అన్యాయాలు, కార్యకర్తలు జరుగుతున్న అన్యాయాలు స్పష్టంగా మీకు కేసీఆర్ కూతురే విన్నవించుకున్నది. ఇక అంతకన్నా దరిద్రం ఏమున్నదో చెప్పాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళది ఒక అబద్ధాల పుట్టుక. కాబట్టి ప్రజలారా, హైదరాబాద్లో naveenyadavను 50,000 ఓట్లతో గెలిపియాలి, అక్కడ స్థానికస్తుడు. కాబట్టి సెంటిమెంట్ అనే పేరుతోని, భర్త చచ్చిపోయింది అనే సెంటిమెంట్తోని, పిల్లలు ఉన్నారని చెప్పి సెంటిమెంట్ను క్యాచ్ చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ పుట్టుకే ఒక అంశాన్ని, ఒక సెంటిమెంట్ను ఆసరా చేసుకొని గెలవడం తప్ప అసలు వాళ్ళకు పార్టీ ఎస్టాబ్లిషే లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. వాళ్ళకి అక్కడ కాంగ్రెస్ పార్టీ మీద మంత్రులు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు, మినిస్టర్లు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు గతంలో చనిపోయిన కుటుంబాలు గతంలో మధ్యంతరం వచ్చిన ఎలక్షన్లో ప్రచారం చేయలేదా చెప్పమని నేను అడుగుతా ఉన్నా. మరి ఈరోజు ఇచ్చిన మాట మీద మా ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉండి అజారుద్దీన్కి పోయినసారి టికెట్ ఇచ్చాం, ఇప్పుడు యువకుడికి ఒక బీసీ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఇలా బాగుంటుంది, ఇలా బీసీల కాన్సెప్ట్తో మనం ముందుకు పోతున్నాం. రాహుల్ గాంధీ బీసీలకు ఇలా 42% రిజర్వేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం, మనం తప్పకుండా ఆచరణలో పెట్టాలనే లక్ష్యంతో ఒక బీసీ అభ్యర్థికి మనము ఈరోజు టికెట్ ఇస్తే ఇలా అజారుద్దీన్కి అన్యాయం చేయొద్దు, ఒక పార్టీలో పనిచేసే వాళ్ళకు అబద్ధాలు చెప్పొద్దు, మోసాలు చేయొద్దు అనే లక్ష్యంతో ఇలా ముందుకు పోతే ఒక క్రిస్టియన్ మైనార్టీని ఇలా గౌరవించి ఇలా మంత్రి పదవి ఇస్తే ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉంటే ఎలక్షన్ల కోసమే ఇచ్చినామని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇలా ముస్లిం మైనార్టీలకు కానీ, క్రిస్టియన్ మైనార్టీలకు కానీ, బీసీలకు కానీ గత చరిత్రలో చేసిన పార్టీ ఏ పార్టీ చూపించమని అడుగుతున్నా. పేదలకు సంక్షేమ పథకాలను అందించిన పార్టీ ఏ పార్టీ? మీ టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ ఒక దొరితుల పార్టీ, ఒక దొరల పార్టీ, ఒక గడిల పార్టీ, పేదల పార్టీ, ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ ప్రజలు ఏ పక్షాలు ఉన్నారో కేటీఆర్ చెప్పమని నేను అడుగుతా ఉన్నా. అందుకోసమనే బడుగు బలహీన వర్గాల పార్టీగా కాంగ్రెస్ పార్టీకి సంక్షేమ పథకాలను ప్రజలను చేసిన పార్టీగా జూబ్లీహిల్స్లో 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్క ఇంటికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇలా డబుల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇలా KG to PG అన్నాడు, ఇవ్వలేదు. ఇలా ఆ కాలనీలో డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయలేదు. ఇలా హైటెన్షన్ వైర్ల సమస్య పరిష్కారం చేయలేదు. మరి ఎవరికి చేశావు, ఏం చేశావు? మరి 5,000 కోట్లు పెట్టి నువ్వే దోసుకున్నావా? గ్రాంట్ పేరు మీద నువ్వే దోసుకున్నావా? అవును, దోసుకుంటావు, ఎందుకైనా సమర్థుడేవే కదా. ఎందుకంటే లక్షల కోట్లు దోచుకున్న చరిత్ర, రీడిజైన్ల పేరు మీద దోచుకున్న చరిత్ర నీదే కదా. విమర్శించే ముందు కనీసము ప్రజలు నమ్ముతారా నమ్మరా, కదా వాస్తవాలు కొంచెమైనా నువ్వు వాస్తవాలు మాట్లాడాలి కదా అనే ఆలోచన లేకుండా అబద్ధాన్ని నిర్భయంగా చెప్తున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అది కేసీఆర్ కుటుంబము, కేటీ రామారావు కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా ప్రజల చేయక తప్పదు. అందుకోసమే ప్రజల పార్టీగా, పేదల అభ్యర్థిగా మీ naveenyadavకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని మద్దతుగా, రాహుల్ గాంధీ గారి మద్దతుగా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో naveenyadavకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మేమంటే మేమని పార్టీలో చేరైతున్న సంగతి అందరికి తెలిసిన విషయంలే. స్థానికుడు, యువకుడు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveenyadav, మీ అభ్యర్థిని 50,000 మెజార్టీతో గెలిపియాలని చెప్పి సందర్భంలో మిమ్మల్ని కోరుతా ఉన్నాం. జనం కూడా, అట్టడుగు సామాజిక వర్గం కూడా తండోపతండలుగా ఇలా నవీన్ అన్న నీకు ఓటేస్తాం, నవీన్ అన్న పొరపాటుగా మేము టీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి తిరిగామని చెప్పి తండోపతండలుగా వస్తున్నారు. దయచేసి మీరందరూ గమనించాలి, మీ అమూల్యమైన ఓటు naveenyadav కోసి గెలిపిస్తారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు. జై గుర్తుకే మన ఓటు.